విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, ఇరవై నాలుగు గంటలు emergency, x-ray, lab, pharmacy, ambulance, C PAP, A I R V O, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు నిధుల చెల్లింపుపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గైడ్లైన్స్. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో చేప ప్రసాదం పంపిణీని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఇల్లందకుంట మండలం బూజునూరు సిరిసేడు గ్రామంలో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ శిక్షణా కార్యక్రమం. భక్తులతో కిటకిటలాడిన బిజిగిరి షరీఫ్ దర్గా, ఘనంగా సందాల్ షరీఫ్. రోహిణి కార్తె ముగించుకొని మృగశిల ప్రారంభం కావడంతో ఖరీఫ్ సాగు కోసం అన్నదాతల ముందస్తు ఏర్పాట్లు. దేశాయిపల్లి గ్రామానికి చెందిన ఆర్మీ జవాన్ యాసర్ల రాజును ఘనంగా సన్మానించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ నిర్వహించిన మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం. వీణవంక మండలం గన్ముక్కుల గ్రామంలో ఘనంగా శివపార్వతుల ఊరేగింపు.